ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2024 ఫిబ్రవరి 14 బుధవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారి కుటుంబ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. అనుకోని ప్రయాణాలతో కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది. సన్నిహితులతో వివాదాలు తీరుతాయి. ఆస్తుల వివాదాలు కొలుక్కొస్తాయి. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు, ఇంటి నిర్మాణ యత్నాలు అనుకూలిస్తాయి. చేపట్టిన పనుల్లో శీఘ్ర విజయము ఉంటుంది. మనసు పెట్టి పనులు ప్రారంభించండి. కొందరు స్నేహితులు మోసం చేసే అవకాశం ఉంది. ఆదాయానికి ఆరోగ్యానికి డోకా లేదు. కొద్ది శ్రమతో ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. ఉద్యోగపరంగా ఆకస్మిక ప్రయాణాలు తప్పకపోవచ్చు. విద్యార్థులు చదువుల మీద మరింత శ్రద్ధ పెంచాలి. స్నేహితురాలికి విందు వినోదాలు ఇస్తారు. ఎవరికీ హామీలుండొద్దు. ఇంటా బయట మీదే పైచేయి అవుతుంది. గత వైభవం లభిస్తుంది. ఏ పని మొదలుపెట్టినా అందులో లాభము ఉంటుంది. నలుగురికి ఉపయోగపడే పనులు చేస్తారు. విఘ్నాలున్నా పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు. వివాదాలున్నాయి. మౌనంగా ఉంటే ఏ సమస్య రాదు. ప్రముఖులతో పరిచయాలు ఉంటాయి. మీలో ఉత్సాహాన్ని ఇస్తాయి. దైవ దర్శనాలు చేసుకుంటారు. వ్యాపారాల్లో ఊహించని దానికంటే అధిక లాభము ఉంటుంది. ఉద్యోగాల్లో బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. ప్రశంసలు అందుకుంటారు. కళారంగం వారికి అనుకోని సంఘటనలు ఎదురు కావచ్చు. బంధువులతో మాట పట్టింపులు కొంత చికాకు పరచవచ్చు. సన్నిహితులతో వివాదాలు పరిష్కరించుకుంటారు. సంఘంలో మీపై మరింత గౌరవం పెరుగుతుంది. వాహనాలు, ఆభరణాలు కొంటారు. విద్యార్థులకు అవకాశాలు అందివస్తాయి. కొత్త విషయాలు గ్రహిస్తారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగంలో బాగా ఒత్తిడి ఉంటుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే అధమంగా ఉంది. సంపద బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహాలు ఏర్పడే అవకాశం ఉంది.
ఇక ఈరోజు మీరు పాటించవలసిన పరిహారం: పాలు, బియ్యం మరియు చక్కెరతో తయారు చేసిన పాయసం సిద్ధం చేయండి. చంద్రోదయం తర్వాత చంద్రుని కాంతిలో తినండి మరియు కుటుంబ ఆనందాన్ని పునరుద్ధరించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.